Good morning aspirants. ప్రస్తుత పోటీ ప్రపంచంలో APPSC group 2 prelims exam రాసిన వారందరికీ అతి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే group 2 prelims cut off ఎంతవరకు వస్తుంది అన్నది. నేను కొందరితో మాట్లాడంగా నాకు తెలిసిన సమాచారం ఏంటంటే 1:100 అన్నది పక్కాగా వస్తుందన్నది నాకు తెలిసిన సమాచారం. ఇటీవలే ఇది సాక్షి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. 1:100 రేషియోలో తీయడానికి APPSC కూడా సుముఖంగా ఉన్నట్లు నాకు తెలిసిన సమాచారం. అయితే ఇది అఫీషియల్గా చెప్పే ముందు మెయిన్స్ ఎగ్జామినేషన్ను కండక్ట్ చేయడానికి 1:100 రేషియోలో స్టేట్ వైడ్ ఉన్న మౌలిక వసతులను అన్నిటినీ పరిశీలించుకున్న తర్వాతనే APPSC అఫీషియల్గా తన యొక్క నిర్ణయాన్ని ప్రకటిస్తుందన్నది నాకు తెలిసిన సమాచారం అన్నమాట. ఇక గ్రూప్ 2 cut off గురించి డిస్కషన్ను తాత్కాలికంగా పక్కన పెట్టి గ్రూప్ 2 మెయిన్స్ పైన దృష్టిని కేంద్రీకరించండి. ముఖ్యంగా ఏపీ హిస్టరీ కానీ, ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ కానీ, ఎకానమీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ వీటిలో ఏదో ఒక సబ్జెక్ట్ను గ్రూప్ 2 ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేలోపు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అది మీ ప్రిపరేషన్కు, మీ సక్సెస్కు ఎంతో దోహదం చేస్తుంది.
మన టార్గెట్ గ్రూప్ 2లో భాగంగా ఈ video Indian polity, Indian constitution and గవర్నెన్స్కు సంబంధించిన video, making of the Indian constitution అనే చాప్టర్కు సంబంధించిన వీడియో. గ్రూప్ 2 సిలబస్ ప్రకారం చాప్టర్ల వారీగా కాన్సెప్ట్ బేస్డ్ వీడియోస్ త్వరలోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ వీడియోలో ఉన్న క్వశ్చన్స్ను ప్రాక్టీస్ టెస్ట్ లాగా చేయండి. మన ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో ప్రాక్టీస్ కూడా అంతే ముఖ్యం. ఈ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్నిటికీ కీ లేక సమాధానాలను వీడియో యొక్క చివరిలో పొందుపరచడం జరిగింది. వర్క్షీట్ను రూపొందించుకొని అన్ని క్వశ్చన్స్కు సమాధానాలను నోట్ చేసిన తర్వాత వీడియో యొక్క చివరిలో గల కీతో మీ సమాధానాలను సరిపోల్చుకోండి.
రాజ్యాంగ రూపకల్పన కోసం సెంట్రల్ లెజిస్లేచర్ యొక్క ఉభయ సభల సభ్యుల ఉమ్మడి సమావేశం ఇక్కడ జరిగింది. First option Nagpur 1921, second option Nagpur 1922, third option Shimla 1921, fourth option Shimla 1922. Sir Tej Bahadur Sapru అధ్యక్షతన the Commonwealth of India bill ఎప్పుడు తయారు చేయబడింది? ఫస్ట్ ఆప్షన్ 1923-24 మధ్య, సెకండ్ ఆప్షన్ 1924-25 మధ్య, థర్డ్ ఆప్షన్ 1925-26 మధ్య అండ్ ఫోర్త్ ఆప్షన్ 1926-27 మధ్య.
Motilal Nehru కమిటీని ఎప్పుడు నియమించారు? First option 19th May 1928 Bombay, second option 19th May 1929 Madras, third option 19th May 1927 Nagpur and fourth option 19th May 1926 Kanpur. Motilal Nehru కమిటీని నియమించిన ముఖ్య ఉద్దేశము? ఫస్ట్ ఆప్షన్ భారత రాజ్యాంగం యొక్క ప్రిన్సిపుల్స్ను నిర్ణయించడానికి, సెకండ్ ఆప్షన్ భారత రాజ్యాంగ సభకు ప్రిన్సిపుల్స్ను నిర్ణయించడానికి, ఆప్షన్ 3 ఏ మరియు బి, ఫోర్త్ ఆప్షన్ ప్రాథమిక హక్కులు. మోతీలాల్ నెహ్రూ కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించినది? First option 9th August 1928, second option 10th August 1928, third option 11th August 1928 and fourth option 12th August 1928. భారత ప్రజలను ఉద్దేశపూర్వకంగా అవమానించారు. Deliberate insult to the people of India పై ప్రకటన దేనికి సంబంధించినది? First option 1909 act, second option 1919 act, third option Simon Commission and fourth option round table conferences. న్యూనత యొక్క స్థానం ఖచ్చితంగా వారికి కేటాయించబడుతుంది. Definitely assign to them a position of inferiority పై ప్రకటన దేనికి సంబంధించినది? First option Motilal Nehru resolution, second option Simon Commission, third option Montagu Chelmsford reforms and fourth option round table conferences. స్వదేశీ ప్రజల ఇష్టం మేరకు ఏర్పాటు కాబడ్డ రాజ్యాంగ పరిషత్ మాత్రమే రాజ్యాంగాన్ని రూపొందించగలదు మరియు నిజంగా పూర్తిగా దేశ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. First option MN Roy, second option Motilal Nehru, third option Sir Tej Bahadur Sapru and fourth option Gandhiji. రాజ్యాంగ పరిషత్ కోసం డిమాండును బ్రిటిష్ ప్రభుత్వం అధికారికంగా పరోక్షంగా తొలిసారి ఎప్పుడు అంగీకరించింది? First option Cripps proposals, second option August offer, third option Wavell announcement, fourth option round table conferences.
Cabinet mission plan ఎప్పుడు ప్రకటించబడినది? First option March 16th 1946, second option April 16th 1946, third option May 16th 1946 and fourth option June 16th 1946. Match the following. First option article the only way, second option August offer, third option Cripps proposals and fourth option the announcement of Lord Wavell. వీటిని జతపరచండి. కింది వారిలో ఎవరు క్యాబినెట్ మిషన్ ప్లాన్లో సభ్యుడు కాదు? First option Sir George Coorg, second option Lord Pethick Lawrence, third option Sir Stafford Cripps, fourth option A V Alexander. Cabinet mission ప్రణాళికకు సంబంధించి సరైన ప్రకటన ఏది? ఫస్ట్ ఆప్షన్ రెండు రాజ్యాంగ పరిషత్తుల ఏర్పాటుకు సూచన, సెకండ్ ఆప్షన్ రెండు రాజ్యాంగ పరిషత్తుల ఏర్పాటుకు తిరస్కరణ, థర్డ్ ఆప్షన్ రాజ్యాంగానికి బేసిక్ ఫ్రేమ్వర్క్ను సూచించుట అండ్ ఆప్షన్ డి బి మరియు సి. క్యాబినెట్ మిషన్ ప్లాన్ పథకం కింద రాజ్యాంగ సభ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? First option August 1946, second option September 1946, third option October 1946 and fourth option November 1946. రాజ్యాంగ పరిషత్ మొత్తం సభ్యుల సంఖ్య? First option 369, second option 379, third option 389 and fourth option 399. రాజ్యాంగ పరిషత్ నందు బ్రిటిష్ ఇండియాకు కేటాయించబడిన సీట్ల సంఖ్య? First option 276 seats, second option 286 seats, third option 296 seats and fourth option 266 seats. రాజ్యాంగ పరిషత్ నందు రాజ సంస్థానాలకు, ప్రిన్స్లీ స్టేట్స్కు కేటాయించిన సీట్ల సంఖ్య? First option 94, second option 93, third option 84 and fourth option 83.
కింది వాటిలో ఒకటి మాత్రమే గవర్నర్ ప్రావిన్స్, అది ఏది? First option Delhi, second option Ajmer, third option Coorg and fourth option Sindh. కింది వాటిలో ఏది గవర్నర్ ప్రావిన్స్ కాదు? First option Delhi, second option Bombay, third option Uttar Pradesh and fourth option Bihar. రాజ్యాంగ పరిషత్కు సంబంధించి క్రింది వాటిలో సరైన ప్రకటన ఏది? First option fully elected body, second option partly elected body and partly nominated body, option third nominated by the Indian National Congress and the Muslim League, fourth option all are above. 296 సీట్లలో స్వతంత్ర సభ్యులు గెలిచిన సీట్ల సంఖ్య? Option 1 7, option 2 8, option 3 9 and option D 10. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశాన్ని నిర్వహించిన తేదీ? First option 8th December 1946, second option 9th December 1946, third option 10th December 1946 and fourth option 11th December 1946. రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడిగా ఎన్నికైన వారు? First option doctor Rajendra Prasad, second option HC Mukherjee, third option VT Krishnamachari and fourth option doctor Sachchidananda Sinha. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య? ఫస్ట్ ఆప్షన్ 209, సెకండ్ ఆప్షన్ 210 మంది, థర్డ్ ఆప్షన్ 211 మంది అండ్ ఫోర్త్ ఆప్షన్ 212 మంది. రాజ్యాంగ పరిషత్కు ఉపాధ్యక్షులుగా ఎన్నికైన వారు? First option HC Mukherjee, second option VT Krishnamachari, third option JB Kripalani and fourth option A మరియు బి.